దిష్టి బొమ్మ తగలబెట్టడానికి కారణం ఏంటి అని అంటే, నిన్నటికి నిన్న పహల్గాంలో మన ఎవరైతే ట్రెక్కింగ్ చేద్దాము అని పోయినటువంటి భారతీయుల పైన అనుచితంగా, అంటే మీది ఏ రిలీజియను అని అడిగి మరి వాళ్ళని చంపడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. కారణం ఏంటి అని అంటే టెర్రరిజం అనేది ఒక మనిషిని చూసుకొని కాదు, ఒక మతాన్ని చూసుకొని కాదు, ఎవరిని పడితే వాళ్ళని చంపుతారు అనేది చాలా ఏంటిదని అంటే మన అందరం అనుకుంటాం ఏంటిదని అంటే టెర్రరిజం అనేది ఒక మతాన్ని చూసుకొని, మతము ఏముండదు, కంపల్సరీ ఏ దేశస్తుడైనా చంపేసుడు అని ఉంటుంది. కానీ టెర్రరిజం అనేది ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఈరోజు ఏం చేస్తూ ఉన్నారంటే, హిందూ అయితే చాలు, హిందూ అయితే చంపేస్తామనే విధంగా నిన్న చూసుకోవడం జరిగింది. పాకిస్తాన్ ఏ విధంగా మన పైన దాడి చేస్తుందో మనం ఒకసారి చూసుకోవాలి. అదేవిధంగా ఈ దేశం పైన ఎందరో మంది దండయాత్రలు చేసిర్రు, ఎందరో మంది మన పైన సాధించిర్రు, అంటే కక్ష సాధించిర్రు. కారణం ఏంటి అని అంటే ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం గాలి పీల్చుతూ, ఈ దేశంలో తిండి తింటూ పరాయి దేశస్తులకు వత్తాసు వలకే ఎదవల వల్ల ఈరోజు మన దేశం ఈ స్థితిలో ఉన్నది. అమాయకంగా చనిపోయారు. మొన్నటికి మొన్న ఏప్రిల్ 19న ఒక నేవీ ఆఫీసర్ పెళ్లి చేసుకొని ఈ ట్రెక్కింగ్ వేయడానికి పోతే ఆయన ముంగటే చంపిరట. అంటే వాళ్ళ భార్య ముంగట ఆయన చంపిరు. నన్ను కూడా చంపేయంటే ఏమంటాడట అంటే, మోడీ చెప్పు, మోడీకి చెప్పు, మోడీని కూడా చంపుతామని అంటారట. చాలా దురదృష్టకరమైన విషయము. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేది ఇటు సంఘటన ఖండిస్తూ ఉన్నది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కు మేము ఒకటి విన్నవించుకోవాలనుకుంటున్నాం. ఏంటిది అని అంటే, ఈట్కా జవాబ్ పత్తర్ సే దేంగే, ఇటుకతో కొడితే నేను దేని బట్టి కొడతా, బండవాడి కొడతానన్నారు కదా. ఒకటికి ఒక్కోళ్ళని చంపారు కదా, 28 మందిని చంపితే 28 మందిని కాదు 50 మందిని టెర్రరిస్టులను చంపాలని ఇటు సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈ యొక్క 28 మంది నిరుపేద అంటే అక్కడ ఉన్న ప్రజల్ని చంపిన ఒక్కొక్కరిని కూడా ఏ పాకిస్తాన్ టెర్రరిస్ట్ని కూడా వదలకుండా, అలాగే అక్కడున్న పాకిస్తాన్లో ఉన్న chief Indian army chief Pakistan చీఫ్ని కూడా ఏమన్నాడంటే, పాకిస్తాన్కు ఇండియాకు చాలా తేడాలు ఉంటాయి, వాళ్ళు మతం పరంగా అన్ని పరంగా చేంజ్ ఉన్నాయంటే అక్కడ వెళ్ళిన ప్రతి ఒక్కరిని కూడా ఆ పహల్గామ్లో ప్రతి ఒక్కరిని కూడా ఎలా చంపారంటే, అతను ఒక ఐడెంటిటీ కార్డ్ తీసుకొని అతను హిందువా ముస్లిమా చూసుకొని మరి అతని ఐడెంటిటీ కార్డ్ అడిగి మరి ఎవరైతే మగవాళ్ళు ఉంటే వాళ్ళ పాయింట్ కిందికని మరి వాళ్ళ ఒక ముస్లిమా అవునా కాదా అని చెక్ చేసి మరి చంపారు. అంటే ఇది ఒక టెర్రరిజం అనేది ఒక గతంలో ఏముండేది అంటే ఇండియా అయితే చంపేస్తాం, లేకపోతే వేరే కంట్రీ అయితే చంపేస్తాం ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏముందంటే పాకిస్తాన్లో కావచ్చు, జమ్మూ కాశ్మీర్లో కావచ్చు, హిందూ అయితే చంపేస్తామన్న ఒక నినాదం చూపిస్తారు. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే ఇండియాలో బతుకుతూ సెక్యులర్ అని చెప్పుకునే కుక్కలు కూడా మారి ఈ దేశానికి ఏదో విధంగా సహాయపడేలా కోరుకుంటూ, అలాగే ఏదైతే నలుగురు టెర్రరిస్టులు ఇండియాలో ఉన్న 28 మంది చంపినరో వాళ్ళని త్వరలోనే చంపాలని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం.
సిగ్గుచేటు. ఇంకేంటంటే మనం కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలా. ఇలా మన సోషల్ మీడియాలో ఇంతకుముందు మనము పాలస్తీనానికి ఇజ్రాయెల్కి యుద్ధం జరిగింది. మన బాలీవుడ్ ఉన్న వాళ్ళంతా all eyes on Rafah, all eyes on Rafah అని పెద్ద పెద్ద ఇన్స్టాగ్రామ్ స్టోరీలు పెట్టిరు. ఇలా ఒక్కడు కూడా సెలబ్రిటీలు మనం చూసిన మన పైసలతోటి ఇలా కొన్ని కోట్లు సంపాదించి మనము భిక్షం వేస్తే సినిమాలలో డెవలప్ అయ్యి ఇలా ఒక్క సెలబ్రిటీ కూడా స్పందిస్తలేడు. అంటే వాళ్ళు కూడా ఇలా వాళ్ళ ఉగ్రవాదులకు భయపడుతురు, వాళ్ళు కూడా ఉగ్రవాదులకు వత్తాసు పలుకుతురు అని దీని అర్థం. కాబట్టి ఇంకేంటంటే దేశాన్ని కించపరుస్తూ ఇలా నన్ను ఏం చేసుకున్నా ఓకే నీ ప్రధానమంత్రి చెప్పుకో అనే దీన స్థాయికి వెళ్ళిరంటే, ఇంకేంటంటే ట్రంప్ మనందరికీ తెలుసు, అమెరికా ప్రెసిడెంట్ ఇలా హిందూస్కి అన్యాయం జరుగుతుందని ఆయన కూడా ఆయన ట్విట్టర్ అకౌంట్లో పెడితే, ఈ దేశంలో ఉన్న కొందరు ముఖ్యమంత్రులు, స్టాలిన్ అనేటోడు ఉందిగా తమిళనాడు సీఎం, ఆయన ఏమని పెడతారంటే దీన్ని మీరు మత విద్వేషంగా రెచ్చగొట్టొద్దు, ఇది జస్ట్ మనుషుల మీద జరిగిన దాడి. అంటే మనుషుల మీద దాడి జరిగితే స్టాలిన్కి ఓకేనా? అంటే ఇండియన్స్ చచ్చిపోయినా ఓకేనా? ట్రంపే ఇది హిందూస్ మీద జరిగిన దాడి, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని పెడితే, అదే స్టాలిన్ ఇది మనుషుల మీద దాడి, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ఆయననే రిటర్న్ ఏమంటారు రిటర్న్ ఇంకా దేశాన్ని విచ్ఛిన్నంగా చేయాలని కుట్ర చేస్తుండు. కాబట్టి మనమంతా ఒకటి గమనించాలా, ఈ దేశంలో మత విద్వేషం రెచ్చగొట్టాలి, లేకపోతే కొన్ని వర్గాలను డివైడ్ చేయాలనే కుట్రతోటి ఈ దాడి జరిగింది. జమ్మూ కాశ్మీర్లో స్టార్ట్ చేస్తే దేశం అంతా పాకుతున్న ఉద్దేశంతో ఇలా కొన్ని పార్టీలు కూడా వాళ్ళకు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసుకుంటా చూస్తున్నాయి. కాబట్టి మనమంతా ఏకమై విద్యార్థులంతా ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న పాకిస్తాన్ జిందాబాద్ అనేటోన్ని తరిమి తరిమి కొడితేనే ఇలా ఈ దేశం అంతా ఏకమవుతుంది. జమ్మూ కాశ్మీర్లో కాదు, ఆ బార్డర్ వరకు కూడా ఎవరిని రానియకుండా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఒక్కరిని ఏరి పారేయాలి. 28 మంది మనోళ్ళని చెప్తే వాళ్ళని 500 మందిని చంపాలా? అవసరమైతే ఆ దేశానికి మద్దతుదారులు ఎవడైతారో వాడిని కూడా ఈ దేశంలో ఎవడైతే వానికి ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తారో వాళ్ళని కూడా చంపితేనే ఈ దేశంలో శాంతి భద్రతలు ఉంటాయి. కాబట్టి మనమంతా కలిసి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్.